రెడ్ల గురించి మాట్లాడాలంటే చాలా మంది ఉంటారు. నాకంతంతగానే నాకు తెలియదు. ఈ మధ్య కాలంలో వచ్చాను కాబట్టి నాకు తోచిన మాట్లాడతాను. రెండు మాటలు.
కార్యదర్శిగా, కడప జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరుగుతుంది ఈరోజు. అందుకు శుభాభినందనలు. మాకు చాలా సంతోషంగా ఉంది. మహిళలు ముందుకు రావడం ఎంతో కష్టమైన పని అయినా కూడా
ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు గంగులకుంట నరేష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు లోతులు ఉన్నారు. అరవై లక్షల మంది జనాభా ఉంటే కనీసం నలభై ఐదు లక్షల మంది అందరూ నిరుపేదలుగా ఉన్నారు. కార్పొరేషన్ చైర్మన్ విధించి మన రెడ్డికి కార్పొరేషన్ చైర్మన్ పదవి విధి నియమించలేదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కార్పొరేషన్కు వెయ్యి కోట్లు నిధులు విడుదల చేసి మా నిరుపేదలకు బ్యాంకు రుణాలు మంజూరు చేయాలని.
రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన క్యాలెండరు మన తొలి గడప వెంకటేశ్వర స్వామికి ప్రధానమైన తొలి గడపలో కడపలో ఆవిష్కరణ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఇది మన రెడ్డి కులస్తులందరికీ ఒక శుభ సూచకంలాగా భావిస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ, రెడ్డి కులస్తులందరికీ, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. నా పేరు సానమరెడ్డి సుహాసిని. ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా గత రెండు సంవత్సరాల క్రితం నన్ను గంగలకుంట
తెలుగు జిలుగులు దశ దిశలా వ్యాపింపజేసి కలియుగ దైవం శ్రీనివాసునిపై ముప్పై రెండు వేల కీర్తనలు రచించి గానము చేసిన సంగీతనాచార్యుడు తాళ్లపాక అన్నమయ్య అవతరించిన నేల మన కడప.
భవిష్యత్ కాలజ్ఞానం బోధించినటువంటి పోతులూరి వీరబ్రహ్మం గారు, పుట్టపర్తి నారాయణాచార్యులు, అష్ట దిగ్గజములలో పెద్దన్న అల్లసాని పెద్దన్న పుట్టి ఏలినటువంటి పెద్దలపాడు ఎర్రగొండ దగ్గర అల్లసాని పెద్దన ఊరు, ఆ ఆయన ఊరు. ఇటువంటి కవులకు కడప కోటిరెడ్డి, దేవిరెడ్డి రామసుబ్బారెడ్డి, ఎద్దుల ఈశ్వరెడ్డి ఇటువంటి స్వాతంత్ర సమరయోధులకు పుట్టినిల్లు మన కడప. రాతినార, ముగ్గురాయి, కలివికోడి ఇటువంటి విశిష్టమైన ప్రత్యేకమైనటువంటి వాటికి ఖనిజ సంపదకు కడప జిల్లా. పుష్పగిరి చెన్నకేశవుడు, ఒంటిమిట్ట కోదండరాముడు, నందలూరు సౌమ్యనాథుడు, రాయచోటి వీరభద్రుడు పుణ్యక్షేత్రాలతో పునీతమైన సీమ నా కడప జిల్లా. మట్టి రాజుల శిల్పకళా వైభవానికి సిద్ధవటము కోట, హిందూ ముస్లిం సామరస్యానికి గండికోట, ప్రపంచ నాటక రంగానికి పుట్టినిల్లు సురభి. ఇటువంటి విశిష్టమైనటువంటి కడప జిల్లాలో ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం అవతరించడం, ఈ మీటింగ్ పెట్టడం ఎంతైనా శుభపరిమాణం. దానికి మీ ఏం చెప్తున్నా అంటే ఆయన ఆవేశంలో, ఎందుకంటే రెండు వేల సంవత్సరంలో ఒక వ్యక్తి చేతిలో పెడితే ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆ సంఘాన్ని నిర్వీర్యం చేసి ఆ సంఘంలో రెడ్డి పిల్లలను హాస్టల్ పెట్టి అన్ని కులాలను పెట్టుకున్నాడు. రెడ్డి పిల్లలు లేరు. పది మంది రెడ్ల పిల్లలు ఆడబిడ్డలు ఉంటే, అయ్యా నువ్వు ఏ కులమైన ఆడపిల్లలను చేర్చుకో, రెడ్డి పిల్లలకు రాయితీ నాలుగు వేల ఐదు వందల రూపాయలు నెలకు రాబడుతూ రెడ్డి పిల్లలకు రెండు వేలు ఇచ్చి రెండు వేల ఐదు వందలు తీసుకోండి, అటు జరగదు, సభ్యులను చేర్చుకోండి అంట. ఇప్పుడు ఆ ఆవేదన ఎందుకంటే రెండు వేల సంవత్సరం నుంచి శాశ్వత సభ్యత్వంతో ఇప్పుడు నేను కూడా ట్రేడ్ యూనియన్ లీడర్ ఆర్టీసీలో, మానవతా సంస్థలో, బౌల్ లైబ్రరీలో, ఇక్కడ అంత్యాట్లో సంఘాలలో పాల్గొంటూ ఉన్నా, శివారెడ్డి నువ్వు మానవతా సంఘానికి అధ్యక్షుడిగా ఉంటే నాకు ఆ పదవి వద్దు నాయనా, నేను కానిస్టేబుల్గానే ఉంటాను అంట. కానిస్టేబుల్గా ఎందుకుంటానంటే ఏఎస్ఐ అనుకో బెల్లు కొట్టి తిరిగి నాకు తిరిగి అంటాడు, వాడిని పిలుస్తాడు. వద్దు వీళ్ళందరూ నన్నే పిలిచండి, నేనే పని చేసి పెడతా, నాకు పదవులు వద్దు. ఆ విధంగా అన్ని సంఘాలలో ఉన్నా కూడా ఏ పదవి ఆశించకుండా ఈ సంఘం ఇప్పుడు Bhakta Mallareddy foundation, global foundation అని సుమతి రెడ్డి గారు ఒక మూడు మీటింగులు పెట్టారు. ఇక్కడ బాగా వచ్చారు జనం, రెండు మూడు వేల మంది తక్కువ లేకుండా వచ్చారు. అది ఒక సంఘం, జిల్లా జిల్లాకు ఒక సంఘం. ఆయన ఒక ఆయన మా అదే కడప జిల్లా అధ్యక్షుడు ఏంటి ఆంధ్రప్రదేశ్ వేమిరెడ్డి సంఘం నన్ను అధ్యక్షుడిగా ఉండమన్నాడు. ఏమి సంఘం అది?
ఆంధ్రప్రదేశ్ ఒకటి ఆయనే అధ్యక్షుడు. నువ్వు ఎవరైనా తిరగబడి మాట్లాడితే నువ్వు దాని ఉండు, నువ్వు దీనికి ఉండు అంటాడు. ఉండం, అన్ని పదవులు నువ్వే పెట్టుకో, అష్టావధానము శతావధానము చేసుకున్నా. ఆయన సిగ్గుమానం లేదు. మళ్ళీ ఏదో సెలవు జీవి చెప్తాడట. ఆయన లెక్కలనే రాబట్టుకునేది, అపార్ట్మెంట్ కట్టుకునేది. అనేకమైన అవినీతి కేసులన్నీ ఆయన మీదనే ఉన్నాయి. కోర్టు చుట్టుకారమే చుట్టుకుంటున్నాడు ఆయన. కాబట్టి ఇది ఎంతైనా శుభపరిణామం. అదో మహిళలు అన్నారు, మహిళలు మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మహిళ. మనకు జన్మనిచ్చింది కూడా ఒక మహిళ. మన అమ్మగారందరూ మహిళలే. వాళ్ళకున్న ఓర్పు సహనము మగవానికి ఉండవు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ భారతావని భరతమాత తెలుగు తల్లి. భారత తండ్రి లేడు, తెలుగు ప్రదేశ్ తండ్రి లేడు. భరతమాత తెలుగు తల్లి. ఈ భరతమాత మీద గజని, గోరి, ఖిల్జీ, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, చెంఘిజ్ ఖాన్ ఎంతమంది దండయాత్రలు చేశారయ్యా. ఆ పోర్చుగీస్, డచ్చి, బ్రిటిష్ వీళ్ళందరూ మన మీద మనమే ఒకరి మీద దండయాత్ర చేయాలి. మనమే ఆ బానిసత్వమే మనలోగా ఉంది. ఆ ప్రభుత్వంలో యాభై ఒక్క మంది రెడ్లు ఉన్నారు. రెడ్ల గురించి పట్టించుకోలే. ఇప్పుడు ముప్పై రెండు మంది ఉన్నారు. ఒక్కడు ముందుకు రా. అన్ని సంఘాలకు మీకు విషయం చెప్పాలి. మక్కాకు పోతాడా అంటే ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయలు. ప్రభుత్వం మన డబ్బు మక్కాకు పోయే ఒక ముస్లిం సోదరునికి ఒక లక్ష రూపాయలు కేటాయిస్తారు. జన్మమెత్తినోడు కాశీకి పోయి ప్రతి హిందువు కాశీ చూడాలంటే నాకు ఎనిమిది వేల రూపాయలు రైలు రైలు ఛార్జీలో రాయితీ లేదా? ఏ ప్రభుత్వానికి బుద్ధి లేదా అసలు? ఏ మీ రెడ్లకి తెలివి లేదా? మన సొమ్ము క్రైస్తవులు బెత్లెహేం జెరూసలేం పోయే డబ్బులు ఇస్తా అంటే, మక్కాకు పోయే ఇస్తా అంటే, నా హిందువులకు ఒక రైలు పెట్టు, అసలు సగం ఛార్జీ కాశీ అయోధ్య వెళ్ళి చూసి వస్తాము. జరుగుతుంది అక్కడ మహాయాత్ర, శోభ శోభాయాత్రకు కోదండరామాలయంలో సభ జరుగుతూ ఉంది. అక్కడి నుంచి మన సోదరుడు పురుషోత్తముడు ఫోన్ చేస్తే వచ్చాము ఇక్కడికి. ఏది ఏమైనా విమర్శలు ఉంటాయి, విమర్శించిన దాన్ని ఎదుర్కొన్నాడే ముందుకు పోతా ఉంటాడు. కాసిన చెట్టుకే నాలుగు దెబ్బలు ఉంటాయి. ఏ మీరు పెట్టడం శుభ పరిమాణం. మీరు ఏదైనా సలహాలు దాచింటే మమ్మల్ని అడగండి, మీకు అన్ని విధాలా సహకరిస్తాం, సూచనలు ఇస్తాం. మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు.